అన్నట్టుగానైతే మనకు అనిపిస్తున్నదండి. మీది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. ఇది చాలా మందికి షేర్ చేయాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. మీకు నేను ఏ వీడియో పెట్టినా మీకైతే అందడం అంటూ జరుగుతుంది. ఆ ప్రయత్నం అయితే మానుకోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. లైక్ కొట్టండి, హైప్ ఇవ్వండి, వీలైతే అందరికీ తెలిసేలాగా షేర్ చేయండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉన్నదో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందన్నట్టుగా నేను ఒక ఛానల్లో మరొక ఛానల్లో వీడియో చేయడం అంటూ జరిగిందండి. అది కూడా ఒకసారి చూడండి. అలాగే ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో నకిలీ పెన్షన్దారులను ఏరువేయడానికైతే గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. అలాగే కొత్త పెన్షన్లను కూడా ఇవ్వడానికి కూడా ఆమోదం తెలిపింది. అయితే ఈ నకిలీ పెన్షన్దారులు ఎవరు అనేది మనకు పైలట్ ప్రాజెక్టు కింద మన తెలంగాణ రాష్ట్రంలో 4 జిల్లాలను ఎంపిక చేయడం అంటూ జరిగిందండి. అది ఒకటి ముందుగా కరీంనగరు, అలాగే సూర్యాపేట, అలాగే వనపర్తి, ఆదిలాబాద్, ఈ 4 జిల్లాలలో కొన్ని మండలాలను ఎంపిక చేసి ఆ నకిలీ పెన్షన్దారులను సెర్ఫ్ అధికారులు వీళ్ళ ఇంటింటికి తిరిగి అయితే వీళ్లకు సంబంధించిన పెన్షన్లు కరెక్ట్ ఉన్నాయా లేవా, ఏమైనా నకిలీవా అని అయితే వీళ్ళైతే పరిశోధించి నకిలీలను ఏరువేయడానికి అయితే సిద్ధం పడ్డది. అయితే ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారి కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నారా, అలాగే రిటైర్మెంట్ అయిన వారికి ఏమైనా పెన్షన్ అందుతున్నదా, రిటైర్మెంట్ అయిన వారికి కూడా గవర్నమెంట్ తరఫున వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఈ పెన్షన్ అనేది అందుతుందా అనేది ముఖ్యంగా తీసుకోవడం అంటూ జరుగుతుంది. అయితే ఇప్పుడు 4 చక్రాల వాహనాలు కలిగిన వారిని కూడా ఈ పథకానికి అనర్హులుగానైతే ముందుగానే మొదటగానే ప్రకటించింది. అది కూడా ఇప్పుడు ఇంపార్టెంట్గా గవర్నమెంట్ అయితే తీసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే సిద్ధపడ్డదండి. 4 ఎకరాల తరి భూమి కలిగి ఉన్న, 7 ఎకరాల మెట్ట భూమి కలిగి ఉన్న ఈ పెన్షన్దారులకు పెన్షన్ తీసుకోవడానికి అనర్హులుగా ఎంపిక చేయడానికి అయితే సిద్ధపడ్డారు. అంతకు మించి కొత్త పెన్షన్లు తీసుకుంటున్న వారికి కూడా ఒక మంచి సదావకాశం అయితే కల్పించనున్నదండి. తొందరలోనే ఈ కొత్త పెన్షన్లకు ఒక జీవో అయితే విడుదల కానున్నది. ఆ జీవో ప్రకారంగా కొత్త పెన్షన్లను కూడా ఆమోదం తెలిపి వాళ్ళను కూడా తీసుకొని ఉన్నదండి. అయితే గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళ కుటుంబ ఆదాయం వచ్చేసి 1,50,000 రూపాయలకు మించకుండా ఉండాలి. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో 2 లక్షల ఆదాయం మించకుండా ఉండాలి అనేది ఇక్కడ మనకు పూర్తిగా గవర్నమెంట్ అయితే ఒక విషయం అయితే చెప్పడం అంటూ జరిగిందండి. అయితే ఈ నకిలీ దివ్యాంగులు కూడా సదరం సర్టిఫికెట్ల ద్వారా ఎవరైనా నకిలీలు ఉన్నారా అంటే ఏదైతే సదరం సర్టిఫికెట్ డూప్లికేటు గవర్నమెంట్ ఇప్పుడు డాక్టరు నియమించిన ఆ డాక్టరు ఏదైనా డూప్లికేట్ సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళకు పెన్షన్ వచ్చే విధంగా చేశారా అనేది కూడా గుర్తింపు చేస్తున్నారు. అలా వికలాంగులు కూడా నకిలీ వాళ్ళను ఉంటే వాళ్ళను కూడా తొలగించి వేయనున్నది సర్కారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు నుంచెల్లే, ఇలా 17వ తారీఖు కదా, ఈ రోజు నుంచెల్లే ఈ 4 జిల్లాలలో పైలట్ ప్రాజెక్టు కిందనైతే పెన్షన్లను ఏరవేయడానికి సెర్ప్ అధికారులు అయితే సిద్ధమయ్యారు. ఇది అట్టే చెప్పట్లేదండి, మన ఈరోజు ఈనాడు పేపర్లో ఇదైతే వార్తా కథనం అయితే రావడం అంటూ జరిగిందండి. అయితే మనం చూసుకుంటే మరి ఈ నకిలీల పేరిట అసలైన పెన్షన్దారులను కూడా ఏరేసే కార్యక్రమం కూడా జరుగుతుందా అనేది కూడా మనకు డౌట్ వచ్చే విధంగా అయితే ఉన్నదండి. మీకు ఏదైనా కానీ సర్టిఫికెట్లు అన్ని రకాల సిద్ధం చేసుకొని ఉండాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఏ ఒక్క పొరపాటున్నా మీ పెన్షను ఒకవేళ తొలగించబడడానికి అవకాశం మీరే కల్పించిన వారు అవుతారు. అది ముఖ్యంగా మీరు తీసుకొని అయితే అన్ని సర్టిఫికెట్లు, ముఖ్యంగా వికలాంగులు ఆ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే దగ్గర పెట్టుకోండి. ఎప్పుడైనా ఈ 4 జిల్లాలలో ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, అలాగే మిగతా జిల్లాలలో కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా అయితే ఏరువేయడానికి సిద్ధపడ్డది గవర్నమెంట్. మరి దీని వెనకాల ఏ ముసుగుల గుద్దులాట ఉన్నదో కానీ ఇది మరి ఎంత దూరం దాకా పోతుందో మనం ఆలోచించుకుంటే మాత్రం కొత్త పెన్షన్లు ఇవ్వడమేమో, అలాగే ఇదివరకే తీసుకుంటున్న పెన్షన్లకు పెంచి ఇస్తామన్న సర్కారు అది కూడా చేయలేదు. కనీసం మరి ఇప్పుడు ఆ అందుతున్న పెన్షన్ మీద కూడా వేటు పడే అవకాశం ఏమన్నా చేస్తున్నదా అనేది కూడా మనకు అర్థమైపోతున్నది. గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం సరైనదా, దాని వెనుక ఏమైనా గూడు పుటాన్ని ఉన్నదా అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చునండి. అతి జాగ్రత్తగా మీరైతే మీకు సంబంధించిన సర్టిఫికెట్ దగ్గర పెట్టుకోండి. అన్ని రకాల కరెక్ట్ ఉన్నప్పుడు మీ పెన్షన్ అయితే తీసివేయడానికి అధికారం లేదు. గవర్నమెంట్ కూడా అది ఓకే అంటది. అదండి విషయము. ఈ విషయం అందరికీ తెలియచేయండి. Okay, thank you.